ఖలేజా సినిమాలో దిలావర్ సింగ్ భార్య క్యారెక్టర్ చేసిన అమ్మాయి ఎవరో తెలుసా? ఖలేజా సినిమా రీ రిలీజ్ అయితే అందరూ మహేష్ బాబుని చూసి ఎంజాయ్ చేస్తారు అనుకున్నా. కానీ ప్రతి ఒక్కరూ దిలావర్ సింగ్ వైఫ్ మీద వచ్చి పడుతున్నారు. ఈ సినిమాలో మహేష్ ఎంట్రీకి ఏ రేంజ్లో విజిల్స్ వేశారో దిలావర్ సింగ్ భార్య కనిపించినప్పుడు కూడా అంతే గోల. దీంతో ఈ అమ్మాయి ఇప్పుడు ఇంటర్నెట్లో ట్రెండ్ అవుతోంది. ఈ అమ్మాయి పేరు దివ్య మేరీ. ఈమె ఒక బెంగాలీ మోడల్. బెంగాలీలో ఒకటి రెండు సినిమాలు కూడా చేసింది. కానీ సినీ ఇండస్ట్రీలో దివ్యకి అంతగా లక్ కలిసి రాలేదు. ఇక సినిమాలు చేసి వేస్ట్ అనుకుని హ్యాపీగా పెళ్లి చేసుకుంది. ఇప్పుడు ఇద్దరు పిల్లలకు తల్లి కూడా. నిజానికి ఖలేజా సినిమా వచ్చినప్పుడు చాలా కాలం ఎవరూ ఈ అమ్మాయిని అంతగా పట్టించుకోలేదు. కానీ ఆ తర్వాత ఇన్స్టాగ్రామ్స్లో రీల్స్ ఎప్పుడైతే వైరల్ అయ్యాయో అప్పటి నుంచి దిలావర్ సింగ్ భార్యకు ఒక ఫ్యాన్ బేస్ ఏర్పడింది. రీ రిలీజ్కి థియేటర్లో మహేష్ బాబుకి ఎన్ని క్లాప్స్ విజిల్స్ పడ్డాయో దిలావర్ సింగ్ భార్య కనిపించినప్పుడు కూడా అంతే విజిల్స్ పడ్డాయి. మరి ఈ ఊపుతో దివ్య మేరీ మళ్ళీ సినిమాల మీద ఫోకస్ చేస్తుందో లేదో చూడాలి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఫాలో చేయండి. మీ బ్యాచ్లో ఉన్న దిలావర్ సింగ్ భార్య ఫ్యాన్కు ఈ రీల్ని షేర్ చేయండి.